హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ హైరా. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే subscribe చేయడం మర్చిపోకండి. 11 to 2 వరకు నా డైలీ రొటీన్ని చూపించాలనుకుంటున్నాను. అండ్ రోజు లేచే టైం కంటే కొద్దిగా లేట్గా లేస్తే పనులు ఎలా పెండింగ్ అవుతాయో చూపిస్తాను ఈ వీడియోలో. అందరూ కొద్దిగా తొందరగా లేస్తే ఎన్ని పనులు చకచక అవుతాయి అని వీడియో చేస్తారు. బట్ లేవకపోతే పనులన్నీ ఎలా పెండింగ్ ఉంటాయో ఒకసారి మీరు కూడా చూడండి. ఇది కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. దానికి దీనికి డిఫరెన్స్ ఎంత ఉంటుందో, సో దాన్ని బట్టి మనం ఏ టైంకి లేవాలి అనేది డిసైడ్ అవ్వచ్చు. రోజు అయితే 5కి లేచి ఇంటి ముందు ముగ్గు పెట్టేసి తర్వాత టిఫిన్కి కావాల్సినవన్నీ రెడీ చేసేసి టిఫిన్ చేసేస్తాను. తర్వాత మా బుడ్డోడికి పాలు పెట్టేసి అలాగే మార్నింగ్ వాడికి ఏం పెట్టాలో ఏం తినిపించాలో అది చేసేస్తాను. సో ఆ తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేను కూడా టిఫిన్ చేసేసి మిగతావన్నీ గిన్నెలు అలా తోమేసి పొయ్యిగట్టు అదంతా శుభ్రం చేసేసి కొద్దిసేపు రెస్ట్ మా బుడ్డోడికి తినిపించి కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను. సో ఆ తర్వాత లేచి నా 11 to 2 వరకు నా వంటను ఫినిష్ చేసుకుంటాను. అలాగే ఎక్స్ట్రా వర్క్స్ ఏమైనా ఉంటే ఈ టైంలో నేను చేసుకుంటాను అనమాట. సో లేట్గా లేచాను కదా, లేట్గా లేచిన రోజు ఎలా ఉంటుందో చూడండి. ఇల్లంతా మొత్తం గందరగోళంగా ఉంది కదా, కిచెన్ అంతా. సో గిన్నెలు అలానే ఉండిపోయాయి. మా బుడ్డోడికి ఏం తినిపించలేదు ఇంకా, అండ్ టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఫస్ట్ అయితే గిన్నెలన్నీ సర్దేశాను. తర్వాత తీసేసేటివన్నీ తోమేసేవన్నీ సింక్లో వేసేసాను. తర్వాత రైస్ పెట్టేస్తున్నాను. మస్ట్ అండ్ షుడ్గా 12 వరకు రైస్ అయితే పెడతాను. కర్రీ చేసినా చేయకపోయినా ఏ పరిస్థితిలో అయినా రైస్ అయితే ఫస్ట్ పెట్టేస్తాను. సో రైస్ అయితే ఉంటే ఏదైనా వేసుకొని తినొచ్చు. కర్రీ లేకపోయినా అప్పటికప్పుడు ఒక ఎగ్ అయినా చేసుకోవచ్చు. సో ఏ పర్పస్లో అయినా రైస్ ఉంటే అన్నిటికీ సెట్ అవుతుంది. సో 12 వరకు నేను రైస్ కుక్కర్లో రైస్ కంపల్సరీ పెట్టేస్తాను. సో దోశ ఇడ్లీ పిండి అయిపోయింది. సో దోశకు ఇడ్లీకి నానబెడుతున్నాను బియ్యాన్ని అండ్ పప్పుని. సో దీన్ని చక్కగా వాష్ చేసి పక్కన పెట్టేస్తాను. ఈవినింగ్ నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక గ్రైండ్ చేసి ఉప్పు వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మార్నింగ్ లేవగానే కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా తీసేసి పక్కన పెట్టుకుంటాను. మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో బుడ్డోడికి క్యారెట్ బీట్రూట్ కొద్దిగా ఉడికించి వాటిని చల్లార్చడానికి పక్కన పెట్టేశాను. అది కొద్దిగా చల్లారాక మిక్సీ పట్టేసి తినిపిస్తాను అనమాట.
మరీ సాఫ్ట్గా ఏం గ్రైండ్ చేయను, నార్మల్గా కొద్దిగా బరకగా చేస్తాను. పెరుగుతూ ఉంటే మనం కొద్దిగా క్వాంటిటీ అనేది థిక్గా ఉండేటట్టు చూసుకుంటే బాగుంటుంది. నేనైతే మిక్సీ గిన్నెల్ని అప్పటికప్పుడే కడిగేస్తాను. మిక్సీ గిన్నెలనే కాదు, నార్మల్గా కడిగేసేవి వెంట వెంటనే ఉండేవి వెంట వెంటనే కడిగేస్తాను. తర్వాత మనకు చాలా అవుతాయి గిన్నెలు. సో అలా కాకుండా నేను చూసుకుంటాను. వంట చేసేటప్పుడు చాలా వరకు నేను అప్పటికప్పుడు తోమేసి పెట్టేస్తాను అనమాట. ఇక కర్రీ చేయాలి కదా, ఏం కర్రీ చేద్దామని ఆలోచించేసరికి అత్తమ్మ ఇవాళ పాలకూర పంపించారు ఊరి దగ్గర నుంచి. సో వాటిని చేద్దామనేసి కట్ చేస్తున్నాను. చూసారు కదా ఎంత డిఫరెన్స్ ఉన్నాయి. ఇవి రెండు నేను ఇక్కడ తీసుకున్నాను. అవి ఎంత సన్నగా ఉన్నాయి కదా, ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చేవి చూసారా చాలా పెద్దవిగా ఉన్నాయి. ఇలా ఉంటుంది డిఫరెన్స్ అన్నమాట. నేనైతే లాస్ట్లో అవి కట్ చేస్తాను కాడలు. తర్వాత గడ్డి ఏమైనా ఉందో చూసేసి, లేదు అనుకుంటే మొత్తం ఫుల్గా అలానే కట్ చేస్తాను. గడ్డి ఏమైనా ఉంటే తీసేస్తాను. అంతేకాని ఒక్కొక్కటి అలా తీసేసి వేరువేరుగా తీసేసి కోయను. నాకైతే అలా కట్ చేయడం అంటే చాలా టైం ప్రాసెసింగ్ అనిపిస్తుంది. పాలకూర కడిగిన వాటర్ ఉన్నాయి కదా, అవి చెట్లకు పోసాను. అలాగే నేను పప్పు కడిగినవి కూడా చెట్టుకే పోస్తాను. అప్పుడప్పుడు నేను బియ్యం కడిగిన వాటర్ కూడా వేస్తూ ఉంటాను టైం ఉంటే. సో మన టాపిక్లోకి వద్దాం. లేటుగా లేస్తే ఇంత డిలే అవుతుంది. సో మనం ఒక్కసారి 5కి లేవడం అలవాటు చేసుకుంటే వర్క్స్ అన్నీ అవంతటే అవే అయిపోతాయి. అలా అంటే అలా ఎలా అయిపోతాయి అనుకోకండి. తొందరగా లేస్తే వర్క్స్ అనేవి తొందరగా ఫినిష్ అవుతాయి అని అర్థం. లేట్గా లేవడం వల్ల టిఫిన్, గిన్నెలు, ఇంటి ముందు ముగ్గు, ఇన్ని పనులు డిలే అయిపోయాయి. సో మార్నింగ్ లేస్తే ఈ వర్క్స్ అన్నీ అప్పుడే అయిపోతాయి. ఓన్లీ వంట చేసుకొని అండ్ ఎక్స్ట్రా వర్క్స్ కూడా కంప్లీట్ చేసుకోగలుగుతాను. అలాగే కొద్దిసేపు పడుకొని ఈవినింగ్ లేచాక ఈవినింగ్ వర్క్స్ కంప్లీట్ చేసుకుంటాను. సో ఇక్కడైతే నేను గిన్నెలు తోమేసి గ్యాస్ అంతా తుడిచేసి బుడ్డోడికి నీళ్ళు పెట్టాను. బుడ్డోడికి స్నానం చేపించి పడుకోబెట్టి తినేసి నేను కూడా పడుకుంటాను. సాయంత్రం లేచాక ఈవినింగ్ వర్క్స్ చేసుకుంటాను. సో మీకు ఈ వీడియో నచ్చింది అండ్ యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే subscribe చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మీ ముందుకు.